హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే గోంగూర పచ్చడి ఎలా తయారు చేసుకుందామో చూడండి. కావాల్సిన పదార్థాలు: 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ నువ్వులు, 1 టీ స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రిబ్బలు అనమాట తీసుకోవాలి. వేడి వేడి రైస్లోకి తింటే చాలా బాగుంటుంది. గోంగూరను బాగా కడిగి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే తయారు చేసుకున్న విధానం చూద్దాం. కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ధనియాలు వేసుకోవాలి. ధనియాలు బాగా మెరూన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఈ రెండు బాగా వేగాలన్నమాట. వేగిన తర్వాత నువ్వులు వేస్తున్నాను. నువ్వులు వేస్తే చాలా టేస్ట్ వస్తుంది పచ్చడి. ఇవి బాగా వేపుకోవాలి. వేగిన తర్వాత ఇప్పుడు 1 టీ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని ఇప్పుడైతే 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను. 4 వెల్లుల్లి రిబ్బలు వేసుకోవాలి. బాగా ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు గోంగూర పేస్ట్ లాగా చేసుకోవాలి. బాగా ఉడికించాలి. ఉడికితే బాగా టేస్ట్గా వస్తుందన్నమాట. ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను, 1 టీ స్పూన్. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసుకున్న పోపు అంతా ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఈ గోంగూర మిశ్రమం అందులో వేసుకోవాలి. వేసి మిక్స్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. వేడివేడి రైస్లకు తింటే అయితే అద్భుతంగా ఉంటుందన్నమాట. కర్రీ కన్నా పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇలా పేస్ట్ లాగా చేసుకొని ఒక ఆనియన్ తీసుకొని వేసుకోవాలి. వేడివేడి రైస్లో ఈ పచ్చడి తింటే చాలా బాగుంటుందన్నమాట. టేస్ట్ కనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.